అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 26 అష్-షూరా 1-60 ఆయాతులు. అష్-షూరా అనగా కవులు. పరిచయం. ఈ సూరా ముఖ్యంగా ఏకదైవారాధన, పరలోకం, మరణానంతరం మళ్లీ లేపబడడం, దివ్యవాణి అవతరణ, ప్రవక్తల పరంపర గురించి బోధించింది. ఈ సూరాలోని 224, 226 ఆయతుల్లో కవుల గురించి క్లుప్తమైన ప్రస్తావన వచ్చింది. ఆ ప్రస్తావన ఆధారంగా ఈ సూరాకు ఈ పేరు పెట్టడం జరిగింది. అవిశ్వాసులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఒక కవి అని ఆరోపించారు. దివ్య ఖురాన్ ఒక కవిత్వం అని చెప్పసాగారు. కవిత్వానికి ఖురాన్కు మధ్య ఉన్న భేదాన్ని ఈ సూరా స్పష్టం చేసింది. దివ్య ఖురాన్ దేవుని చట్టం, మానవ జీవన నియమావళి. ఖురాన్ మనిషి జీవితాన్ని సంస్కరిస్తుంది. కాగా కవిత్వం చాలా వరకు వ్యర్థ ప్రసంగం. దివ్య ఖురాన్ స్వచ్ఛమైన సత్యాన్ని, మానవాళికి మార్గదర్శకత్వాన్ని ప్రసాదిస్తుంది. కవిత్వం ఊహాగానం, కవుల కల్పన మాత్రమే. అవిశ్వాసులకు సత్యం ప్రస్ఫుటంగా కనబడుతున్నప్పటికీ వారు తమ తిరస్కారాన్ని, తలబిరుసుతనాన్ని కొనసాగిస్తారని ఈ సూరా తెలుపుతుంది. అకస్మాత్తుగా వచ్చిపడే బాధాకరమైన శిక్ష గురించి అవిశ్వాసులను ఈ సూరా హెచ్చరించింది. దివ్య ఖురాన్ దేవుని వాక్కు అని ఈ సూరా నొక్కి చెప్పింది. దివ్య ఖురాన్లోని సారాంశం గత కాలాల్లో అవతరించిన ప్రాచీన దైవ గ్రంథాలలోనూ ఉందని, ఇజ్రాయిల్ సంతతి ప్రజలకు ఈ విషయం తెలుసునని ఈ సూరా స్పష్టం చేసింది. ప్రవక్తలందరూ హెచ్చరిక చేసేవారిగా వచ్చారని, అల్లాహ్ ఎన్నడూ అన్యాయం చేయడని ఈ సూరా తెలిపింది. ఆయత్ నంబర్ 1 తా సీన్ మీమ్. ఆయత్ నంబర్ 2 ఇవి స్పష్టమైన గ్రంథ వచనాలు. ఆయత్ నంబర్ 3 ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వారు విశ్వసించలేదే అన్న బెంగతో నువ్వు నీ ప్రాణాలను పోగొట్టుకుంటావు కాబోలు. మానవాళి మార్గదర్శకత్వం కోసం అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎంత తీవ్రంగా ప్రయత్నించేవారో ఈ వాక్యాన్ని బట్టి ఊహించవచ్చు. ఆయత్ నంబర్ 4 మేము గనక తలుచుకుంటే ఆకాశం నుంచి ఒక గొప్ప నిదర్శనాన్ని అవతరింపజేసి దాని ముందు వారి మెడలు వంగిపోయేలా చేయగలం. మేము అవతరింపజేసే నిదర్శనం అత్యద్భుతంగా ఉండేది. దాని ముందు వారు తలవంచడం తప్ప మార్గాంతరం లేని పరిస్థితి ఏర్పడేది. కానీ మేమిలా చేసి ఉంటే అది బలాత్కారం క్రిందకి వస్తుంది. మేము మనిషి స్వేచ్ఛా స్వాతంత్రాలను హరించదలచలేదు. అతనికి స్వేచ్ఛను ఇచ్చినప్పుడే మేము పెట్టే పరీక్షకు అర్థం ఉంటుంది. అందుకే మేము అద్భుతాలు చూపించి చిటికలో పరిస్థితుల స్వరూపాన్ని మార్చే విధానానికి స్వస్తి చెప్పాము. మా సందేశహరులను పంపి మా గ్రంథాలను అవతరింపజేయటంతోనే సరిపుచ్చాము.
ఆయత్ నంబర్ 5. కరుణామయుని అల్లాహ్ తరపు నుంచి వారి వద్దకు ఏ నూతన ఉపదేశం వచ్చినా వారు దాని పట్ల విముఖత చూపకుండా ఉండలేదు. ఆయత్ నంబర్ 6. వారు ధిక్కరించారు కాబట్టి వారు అవహేళన చేసిన విషయాల వార్తలు త్వరలోనే వారి వద్దకు చేరుతాయి. వారి ధిక్కారి వైఖరి మూలంగా త్వరలోనే మా ఆగ్రహం వారిని చుట్టుముడుతుంది. మా శిక్షను వారు అసంభవం అని అంటున్నారు. దాన్ని ఒక వేళాకోళంగా తీసుకున్నారు. నిజానికి ఈ శిక్ష అసంభవం ఏమీ కాదు. ఇహలోకంలో కూడా అది సంభవమే. గతంలో ఎన్నో జాతులు ఈ శిక్షకు గురై వినాశం పొందాయి. ఒకవేళ మేము ఎవరినైనా ప్రపంచంలో విడిచిపెట్టినా పరలోకంలో మాత్రం వారు తప్పించుకోలేరు. ఆయతులో మా కాను అన్హు మూరిజీన్ వారు దానికి విముఖులయ్యారు అని అనబడలేదు. పైగా మా కాను బిహి యస్తహ్జిఊన్ వారు దాన్ని గేలి చేశారు అని అనబడింది. పరిహసించటంలో, గేలి చేయటంలో విముఖత, ధిక్కార భావాలు కూడా వస్తాయి. కనుక ఈ పరిహాసం, విముఖత, ధిక్కారం కన్నా ఘోరాతి ఘోర నేరం. ఆయత్ నంబర్ 7. ఏమిటి వారు భూమిపై దృష్టిని సారించలేదా? అందులో మేము అన్ని రకాల శ్రేష్టమైన జంట వస్తువులను ఎలా ఉత్పన్నం చేసి ఉన్నామో చూడలేదా? జౌజున్ అంటే జంట అని అసలు అర్థం. రకము అన్న అర్థం కూడా వస్తుంది. అంటే మానవ మనుగడకు ఉపయోగపడే ఎన్నో మేలైన వస్తువులను మేము భూమిలో ఉత్పత్తి చేశాము అని భావం. ఉదాహరణకు ఆహార ధాన్యాలు, పండ్లు ఫలాలు, పశువులు మొదలగునవి. ఆయత్ నంబర్ 8. నిస్సందేహంగా అందులో ఓ సూచన ఉంది. అయినప్పటికీ వారిలో చాలామంది విశ్వసించరు. మృత భూమిలో నుంచి ఇన్ని రకాల వస్తువులను ఉత్పత్తి చేస్తున్న దేవుడు చనిపోయిన మనుషులను తిరిగి బ్రతికించలేడా? దేవుని ఈ గొప్ప సూచనను చూసిన తర్వాత కూడా వారిలో అధికులు విశ్వసించేందుకు నిరాకరిస్తున్నారంటే ఇక వారెన్నటికీ విశ్వసించరు. ఆయత్ నంబర్ 9. నిశ్చయంగా నీ ప్రభువు ఆయనే సర్వశక్తుడు, దయాశీలుడు. ఆయన శక్తిశాలి. తాను తలచుకుంటే తనను ధిక్కరించిన ప్రతి ఒక్కరిపై ప్రతీకారం తీర్చుకోగలడు. కానీ ఆయన దయాశీలి కాబట్టి ఆయన నేరస్తులను తక్షణం నిలదీయడు. వారికి తగినంత గడువునిస్తాడు. వారి పాపం పూర్తిగా పండిన తరువాతే తన కొరడాను జులిపిస్తాడు. ఆయత్ నంబర్ 10. నీ ప్రభువు మూసాను పిలిచి నువ్వు దుర్మార్గులైన ప్రజల వద్దకు వెళ్ళు అని చెప్పిన సంఘటనను జ్ఞప్తికి తెచ్చుకో. దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం మద్యన్ ప్రాంతం నుంచి సతీ సమేతంగా స్వదేశానికి తిరిగి వెళుతున్నప్పుడు ప్రభువు పిలిచిన పిలుపు ఇది. మార్గమధ్యంలో వారికి నిప్పు అవసరమైంది. నిప్పు కోసం తూర్ పర్వతం వద్దకు చేరగానే అగోచరవాణి ఆయనకు స్వాగతం పలికింది. దుర్మార్గులైన ఫిరౌన్ జాతి వారికి సన్మార్గం ప్రబోధించే బాధ్యత అక్కడే ఆయనకు అప్పగించబడింది. ఆయత్ నంబర్ 11. అంటే ఫిరౌను జనుల వద్దకు. వారు అల్లాహ్కు భయపడరా? ఆయత్ నంబర్ 12. మూసా ఇలా అన్నాడు: నా ప్రభూ! వారు నన్ను ధిక్కరిస్తారేమోనని నాకు భయంగా ఉంది. ఆయత్ నంబర్ 13. నా గుండె కుంచించుకుపోతోంది. నా నోరు సరిగ్గా, స్వేచ్ఛగా పెగలటం లేదు. అందుకే హారూను వైపుకు కూడా సందేశం వహీ పంపించు. అసలే ఫిరౌన్ దుర్మార్గుడు, తలబిరుసు. నా సందేశాన్ని వాడు స్వీకరిస్తాడా? పైగా వాడు ఏదన్నా కీడు తలపెట్టవచ్చు అన్నది ఆయన మాటల్లోని ఆంతర్యం. దీన్ని బట్టి అవగతమయ్యేదేమిటంటే మానవ సహజమైన భయాందోళనలు దైవ ప్రవక్తలకు కూడా ఉంటాయి. దైవ ప్రవక్త హజ్రత్ మూసా అలైహిస్సలాం ధారాళంగా మాట్లాడలేకపోయేవారన్న దానికి ఇదొక తార్కాణం. లేదా కొంతమంది ఖురాన్ వ్యాఖ్యాతల కథనం ప్రకారం బాల్యంలో నాలుకపై నిప్పు పెట్టడం వల్ల ఆయనకు నత్తి వచ్చింది. అంటే హారూన్కు కూడా దైవ ప్రవక్తగా నియమించి అతన్ని నా సహాయకునిగా చేయి. ఆయత్ నంబర్ 14. వారి తరపున నాపై ఒక నేరారోపణ కూడా ఉంది. అందువల్ల వారు నన్ను చంపేస్తారేమోనని భయపడుతున్నాను. అసంకల్పితంగా మూసా అలైహిస్సలాం చేతిలో హతుడైన వ్యక్తి గురించి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఆ వ్యక్తి కిబ్తీ జాతికి అనగా ఫిరౌన్ జాతికి చెందినవాడు. అందువల్ల ఫిరౌను ప్రతీకారంగా మూసాను చంపదలిచాడు. ఆ సంగతి తెలియగానే మూసా అలైహిస్సలాం ఈజిప్టు నుంచి మద్యన్ ప్రాంతానికి వెళ్ళిపోయారు. ఈ సంఘటన జరిగి ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ మూసా సందేహం ఇంకా తొలగిపోలేదు. అదను చూసి ఫిరౌన్ తనను హతమారుస్తాడన్న అనుమానం ఆయన్ని వెంటాడుతూనే ఉండేది. ఆయత్ నంబర్ 15. అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు: ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగదు. మీరిద్దరూ నా నిదర్శనాలను తీసుకుని వెళ్ళండి. మేము స్వయంగా మీ వెంట ఉండి అంతా వింటూ ఉంటాము. ఇది అల్లాహ్ తరపున ఓదార్పు. మీరిరువురూ అతని దగ్గరకు వెళ్ళి నా సందేశాన్ని అందజేయండి. ఎలాంటి జంకు లేకుండా మాట్లాడండి. అతని కీడు నుంచి మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది. నిదర్శనాలు అంటే దైవ ప్రవక్తలకు దేవుని తరపున లభించే మహిమలు లేక అద్భుతాలు అని భావం. ఉదాహరణకు దైవ ప్రవక్త హజ్రత్ మూసా అలైహిస్సలాం చేతి కర్ర పాముగా మారటం, ఆయన తన చంకలో చేయి పెట్టగానే దేదీప్యమానంగా ప్రకాశించటం, ఇవి రెండూ దైవ నిదర్శనాలే. అంటే మీరు చెప్పేదానిని, దానికి సమాధానంగా ఫిరౌనీయుల పలికే దానిని కూడా మేము వింటూ ఉంటాము. అందువల్ల మీరు ఆందోళన చెందవలసిన పని లేదు. మేము మీపై దైవ దౌత్య భారాన్ని మోపి మిమ్మల్ని పట్టించుకోకుండా వదిలివేసే వారం కాము. అనుక్షణం మా సహాయం మిమ్మల్ని వెన్నంటి ఉంటుంది సుమా. ఆయత్ నంబర్ 16. మీరిద్దరూ ఫిరౌన్ దగ్గరకు వెళ్ళి నిశ్చయంగా మేము సర్వలోక ప్రభువు తరపున పంపబడ్డాము అని పలకండి. ఆయత్ నంబర్ 17. నువ్వు ఇజ్రాయిలు సంతతి వారిని మా వెంట పంపించు అని అనండి.
ఫిరౌనుకు ఇంకొక మాట కూడా చెప్పండి. అదేమంటే, మేము మా ప్రభువు ఆజ్ఞపై నీ వద్దకు వచ్చాము. మేము సర్వలోకాల ప్రభువైన అల్లాహ్ ప్రతినిధులం. ఆయన సందేశహరులుగా వచ్చాము. చూడు, నువ్వు 4 శతాబ్దాలుగా ఇజ్రాయిల్ వంశీయులను బానిసలుగా చేసుకుని వేధిస్తున్నావు. వారిని విడిచిపెట్టు. దేవుడు వాగ్దానం చేసిన సిరియా భూభాగంలో మేము వారిని వసింపజేసి వారికి గౌరవోన్నతులను ప్రసాదిస్తాము. ఆయత్ నంబర్ 18. మూసాతో ఫిరౌన్ ఇలా అన్నాడు: ఏమిటి, మేము నీ పసితనంలో నిన్ను మా దగ్గర పోషించలేదా? నీ జీవితంలోని అనేక సంవత్సరాలు నువ్వు మా వద్ద గడిపావు కూడా. ఫిరౌన్ చక్రవర్తి హజ్రత్ మూసా అలైహిస్సలాం సందేశాన్ని వినలేదు సరికదా ఆయన్ని చులకన చేయటం మొదలెట్టాడు. మా ఇంట పెరిగి మా ఒడిలో ఆడుకుని మాకే ఎసరు పెట్టే స్థాయికి ఎదిగావా? ఇజ్రాయిల్ సంతతిలో పుట్టే మగపిల్లల్ని హతమారుస్తున్న సమయంలో నువ్వు మా రాజభవనంలో పెరిగి పెద్దవాడవు కాలేదా అని తన ఉపకారాలను జ్ఞాపకం చేశాడు ఫిరౌన్. హజరత్ మూసా అలైహిస్సలాం సుమారు 18 సంవత్సరాలు ఫిరౌన్ రాజభవనంలో ఉన్నారని కొన్ని ఉల్లేఖనాల ద్వారా తెలుస్తోంది. మరికొన్ని ఉల్లేఖనాల ప్రకారం 30 సంవత్సరాలని, 40 సంవత్సరాలను కూడా తెలుస్తోంది. అంటే ఇంతకాలం మా దగ్గర ఉన్నావు, కొన్ని సంవత్సరాలు మాత్రమే అటు ఇటు సంచరించి నిన్ను నువ్వు దైవ ప్రవక్తగా ప్రకటించుకుంటావా అన్నది ఫిరౌన్ మాటల్లోని ఆంతర్యం. ఆయత్ నంబర్ 19. ఆ తరువాత నువ్వు చేయాల్సింది చేసి వెళ్ళావు. మొత్తానికి చేసిన మేలును మరచిన వారిలో నువ్వు ఒకడివి. మా ఉప్పు తిని మా జాతికే చెందిన ఒక పౌరుణ్ణి చంపి మాకు ద్రోహం చేశావన్నది ఫిరౌన్ మాటల అంతరార్థం. ఆయత్ నంబర్ 20. మూసా ఈ విధంగా సమాధానమిచ్చాడు: అవును, నేను దారి తప్పి ఉన్న స్థితిలో ఆ పని చేశాను. అంటే ఆ హత్య పొరపాటున అనుకోకుండా జరిగిందే తప్ప ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. దౌర్జన్యాన్ని అడ్డుకునే ప్రయత్నంలో ఒక గుద్దు గుద్దేసరికి ఆ వ్యక్తి ప్రాణం విడిచాడు. అదీగాక ఆ హత్యోదంతం దైవ దౌత్యానికి మునుపు జరిగింది. అప్పటికి నాకు దేవుని తరపున దివ్యజ్ఞానం లభించలేదు అని హజ్రత్ మూసా వివరించారు. ఆయత్ నంబర్ 21. ఆ తరువాత నేను మీకు భయపడి మీ నుంచి పారిపోయాను. ఆ తరువాత నా ప్రభువు నాకు వివేకాన్ని, జ్ఞానాన్ని వసగాడు. నన్ను తన సందేశహరులలో చేర్చుకున్నాడు. పూర్వం జరిగిందేదో జరిగిపోయింది. అయితే నేనిప్పుడు దైవ ప్రవక్తను, దైవాదేశాన్ని తెచ్చాను. ఇప్పుడు నువ్వు గనక నన్ను అనుసరిస్తే రక్షించబడతావు. అన్యథా నీకు వినాశం తప్పదు. ఆయత్ నంబర్ 22. ఇక నువ్వు నాకు ఉపకారం చేశావని ఎత్తిపొడుస్తున్న విషయమంటావా? వాస్తవానికి నువ్వు ఇజ్రాయిలు సంతతిని బానిసలుగా చేసి పెట్టుకున్నావు. ఈనాడు నువ్వు నీ ఉపకారాన్ని ఎత్తిపొడుస్తున్నావా? నీ ఉపకారాన్ని నేను కాదనటం లేదు. కానీ మరోవంక నువ్వు మొత్తం ఇజ్రాయిలు సంతతినే బానిసలుగా చేసుకుని వారి జీవితాలతో ఆడుకుంటున్నావు. తరతరాల ఈ పీడన ముందు నువ్వు నాకు చేసిన ఉపకారం ఏపాటిది అన్నది మూసా పలుకుల్లోని ఆంతర్యం. ఆయత్ నంబర్ 23. ఇంతకీ సకల లోకాల ప్రభువు అంటే ఏమిటి అని ప్రశ్నించాడు ఫిరౌను.
ఫిరౌను వేసిన ఈ ప్రశ్నలో తెలుసుకోవాలన్న తపన కన్నా అహంకారం ఎక్కువగా ఉంది. ఎందుకంటే నేనుగాక మీకు మరో దేవుడు ఎవడైనా ఉన్నాడో లేదో నాకు తెలీదు సూరా అల్ ఖసస్ 38 అని ప్రేలిన పొగరుబోతు అతను. ఆయత్ నంబర్ 24. మీరు నమ్మగలవారే అయితే వినండి, ఆయన ఆకాశాలకు, భూమికి, వాటి మధ్యనున్న సమస్త వస్తువులకు ప్రభువు అని మూసా జవాబిచ్చాడు. ఆయత్ నంబర్ 25. ఫిరౌను తన చుట్టూ ఉన్న వారినుద్దేశించి ఇతనేమంటున్నాడో మీరు వినటం లేదా అన్నాడు. చూశారా, నేను కాక మరో దేవుడు కూడా ఉన్నాడని ఇతగాడు అంటున్నాడు. ఇతని మాటలు మీకు ఆశ్చర్యం కలిగించటం లేదా అని ఫిరౌను తన మంది మార్బలానికి చెప్పదలిచాడు. ఆయత్ నంబర్ 26. ఆయన మీకు ప్రభువే, మీ పూర్వీకులైన మీ తాత ముత్తాతలకు కూడా ప్రభువే అన్నాడు మూసా. ఆయత్ నంబర్ 27. ప్రజలారా, మీ వద్దకు పంపబడిన ఈ మీ ప్రవక్త ముమ్మాటికి పిచ్చివాడే అని ఫిరౌన్ అన్నాడు. ఆయత్ నంబర్ 28. మీరు గనక గ్రహించగలిగితే ప్రాక్పశ్చిమాలకు వాటి మధ్యనున్న సమస్తానికి ఆయనే ప్రభు అని మూసా చెప్పుకుపోతున్నాడు. తూర్పుకు పడమరకు ఆయనే ప్రభువు. వాటి మధ్య ఉన్న వస్తువులన్నీ ఆయనవే. తూర్పు దిక్కున ఉదయించి పడమటి దిక్కున అస్తమించేవి కూడా ఆయనవే. వాటన్నింటినీ నిర్వహిస్తున్నవాడు, కనిపెట్టుకుని ఉన్నవాడు కూడా ఆయనే. ఆయత్ నంబర్ 29. ఇదిగో జాగ్రత్తగా విను, నువ్వు నన్నుగాక వేరెవరినైనా ఆరాధ్య దైవంగా చేసుకున్నావంటే నేను నిన్ను కారాగారంలో పడవేస్తానని ఫిరౌను హెచ్చరించాడు. దైవ ప్రవక్త హజరత్ మూసా అలైహిస్సలాం ఏకధాటిగా సర్వలోక ప్రభువు ఔన్నత్యాన్ని, పోషకత్వాన్ని నిరూపించుకుంటూ పోతుంటే ఫిరౌను వద్ద సరైన సమాధానం లేకుండా పోయింది. అందువల్ల అతడు ఆధారాలను విస్మరించి బెదిరింపులకు దిగాడు. మూసాను చెరసాల పాలు చేస్తానని గర్జించాడు. ఆయత్ నంబర్ 30. ఏమిటి, నేను స్పష్టమైన వస్తువును నీ వద్దకు తెచ్చినప్పటికీ నువ్వు దారికి రావా అని మూసా పలికాడు. అంటే నేను దైవ ప్రవక్తనన్న సంగతిని రుజువు చేసే మహిమను చూపిన తర్వాత కూడా నువ్వు నా మాటను తిరస్కరిస్తావా? ఆయత్ నంబర్ 31. నువ్వు సత్యవంతుడివై అయితే అదేదో చూపు అని ఫిరౌన్ అన్నాడు. ఆయత్ నంబర్ 32. అతను అప్పటికప్పుడే తన చేతి కర్రను పడవేయగానే అదొక స్పష్టమైన పెద్ద సర్పంగా మారిపోయింది. మూలంలో సోబాన్ అని ఉంది. దీన్నే కొన్ని చోట్ల హయ్యతున్ అని, మరికొన్ని చోట్ల జాన్నున్ అని కూడా పేర్కొనటం జరిగింది. సోబాన్ అంటే పెద్ద తరహా సర్పం, కొండ చిలువని అర్థం. జాన్నున్ అంటే చిన్న సర్పమన్నమాట. హయ్యతున్ అనే పదం పెద్ద పాముకు, చిన్న తరహా పాముకు కూడా వర్తిస్తుంది. చేతికర్ర మొదట చిన్న పాముగా మారి ఆ తరువాత చూస్తుండగానే భారీ సర్పంగా మారిపోయి ఉంటుంది బహుశా. ఆయత్ నంబర్ 33. అతను తన చేతిని చంకలో నుంచి బయటికి లాగగానే అది చూపరులకు తెల్లగా మెరిసిపోతూ ఉన్నట్లు కానవచ్చింది. అంటే చంకలో నుంచి చేతిని బయటకు తీయగానే అది తెల్లగా కానరాసాగేది. ఇది మూసా అలైహిస్సలాంకు ఇవ్వబడిన మహిమలలో రెండవది.
ఆయత్ నంబర్ 34. ఫిరౌను తన దగ్గరున్న పెద్దలనుద్దేశించి ఇలా అన్నాడు: ఇతను ఆరితేరిన మాంత్రికునిలా ఉన్నాడు. మూసా అలైహిస్సలాం ప్రదర్శించిన ఈ మహిమలను చూచిన పిమ్మట ఫిరౌన్ నిజాయితీగా మూసా దైవ దౌత్యాన్ని సత్యమని ధృవీకరించాల్సింది. కానీ అతడు ధిక్కరించి వైర వైఖరిని అవలంబించాడు. పైగా మూసా అలైహిస్సలాంను జాల విద్యలో ఆరితేరిన వ్యక్తిగా అభివర్ణించాడు. ఆయత్ నంబర్ 35. తన మాంత్రిక బలంతో మిమ్మల్ని మీ భూమి నుంచి వెళ్ళగొట్టాలని చూస్తున్నాడు. ఇప్పుడు మీ ఆదేశం ఏమిటో చెప్పండి. అంతటితో ఊరుకోకుండా మాంత్రిక శక్తులతో మిమ్మల్ని దేశం నుంచి తరిమికొట్టేందుకు కుట్రలు పన్నుతున్నాడని తన జాతి వారిని రెచ్చగొట్టాడు. అలాంటి వ్యక్తిని ఏం చేయాలో మీరే చెప్పండి అని సలహాదారుల సలహా కోరాడు. ఆయత్ నంబర్ 36. తమరు ఇతనికి, ఇతని సోదరునికి కొంత గడువివ్వండి. పట్టణాలన్నింటికీ మీ ప్రకటన కర్తలను పంపించండి. ఆయత్ నంబర్ 37. మాంత్రిక విద్యలో ప్రవీణులైన వారందరినీ వారు మీ వద్దకు తీసుకువస్తారని వారంతా సలహా ఇచ్చారు. ప్రస్తుతానికి వాళ్ళిద్దరినీ వారి మానాన వదిలిపెట్టండి. దేశం నుంచి తాంత్రిక వేత్తలందరినీ సమావేశపరచి పోటీ పెడదాం. ఆ పోటీలో మనం గెలిస్తే ప్రజల మద్దతు ఎలాగూ మనకు లభిస్తుందని అతను దర్బారు వాసులు సలహా ఇచ్చారు. నిజానికి ఇదంతా దైవం తరపున జరిగిన ఏర్పాటు. ఫిరౌన్ సలహాదారులు ఒకటి తలిస్తే దేవుడు ఇంకొకటి తలిచాడు. ప్రజలందరి సమక్షంలో సత్యాసత్యాలు ప్రస్ఫుటం కావాలన్నది దేవుని అభిమతం. ఆయత్ నంబర్ 38. ఆ తరువాత ఒక నిర్ధారిత దినాన నిర్దేశిత స్థలంలో మాంత్రికులంతా సమావేశపరచబడ్డారు. మొత్తానికి ఈజిప్టు, దాని పరిసర ప్రాంతాల నుంచి మాంత్రికులు భారీ ఎత్తున సమీకరించబడ్డారు. వివిధ కథనాల ప్రకారం ఆ మాంత్రికుల సంఖ్య 12,000అని, 17,000అని, 19,000అని, 30,000అని, 80,000అని రకరకాలుగా చెప్పబడింది. సరైన సంఖ్య ఎంతో అల్లాహ్కే ఎరుక. ఎందుకంటే ప్రామాణిక ఆధారాల్లో ఎక్కడా ఈ సంఖ్య ఖచ్చితంగా తెలియజేయబడలేదు. ఇంతకు ముందు అల్-అరాఫ్ సూరా, తాహా సూరాలలో కూడా ఈ వివరాలు వచ్చాయి. మొత్తానికి ఫిరౌను జాతీయులైన కిబ్తీలు దేవుని జ్యోతిని తమ నోటితో ఊది ఆర్పివేయాలని భావించారు. కానీ అదే సమయంలో తన జ్యోతిని పరిపూర్ణం గావించాలన్నది దేవుని అభిమతం. సత్యంపై అసత్యం ఎప్పుడు కాలు దువ్వినా ఆ పోటీలో దేవుడు సత్యవంతులకు అండగా నిలిచి వారికి జయమొసగాడు. ఆ విషయమే దివ్య ఖురాన్లో ఈ విధంగా చెప్పబడింది. ఈ విధంగా మేము సత్యాన్ని అసత్యంపై విసిరికొడతాము. అది దాని మాడు బద్దలగొడుతుంది. దాంతో అసత్యం సమసిపోతుంది. సూరా అల్-అంబియా 18. ఆయత్ నంబర్ 39. ప్రజలతో మీరు కూడా సమావేశానికి హాజరవుతారా అని అనబడింది. అంటే ఈ పోటీని తిలకించటానికి మీరంతా తప్పకుండా రండి అని రాజుగారి తరపున ప్రకటన చేయబడింది. ఆయత్ నంబర్ 40. ఒకవేళ మన మాంత్రికులు గనక గెలిస్తే మనమంతా వాళ్ళ మతమునే అనుసరిద్దాం అని చెప్పటం జరిగింది.
ఆయత్ నంబర్ 41. మంత్రగాళ్లు వచ్చాక ఫిరౌనుతో మేము గెలిస్తే మాకేదన్నా పారితోషికం ఉంటుందా అని అడిగారు. ఆయత్ నంబర్ 42. అవును, మీరు నా సన్నిహితులుగా ఉంటారు అని చెప్పాడు ఫిరౌన్ సంబరపడుతూ. ఆయత్ నంబర్ 43. మూసా మాంత్రికులనుద్దేశించి మీరు పడవేయదలుచుకున్న వాటిని పడవేయండి అన్నాడు. హజ్రత్ మూసా అలైహిస్సలాం ముందుగా మాంత్రికులకు సవాలు విసరటంలో ఒక మర్మం ఉంది. తనను ఎదుర్కోవటానికి దేశం నుంచి పెద్ద ఎత్తున మాంత్రికులు సమీకరించబడ్డారు. అయినా సరే తను ఈ భారీ సమూహాన్ని చూసి భయపడలేదు. పైగా వారికి సవాలు విసిరి తన ఆత్మబలాన్ని చాటి చెప్పారు. ఆ విధంగా తొలి పలుకుల ద్వారానే మాంత్రికులను నైతికంగా దెబ్బతీశారు. దైవాజ్ఞతో వారి కనికట్టు క్రీడలన్నీ ఒక్క క్షణంలో అంతరిస్తాయన్న సంగతి ఆయనకు తెలుసు. ఈ దృశ్యాన్ని తిలకించే ప్రజలపై మంచి ప్రభావం పడుతుంది. తద్వారా చాలామంది విశ్వసించవచ్చు. మూసా అలైహిస్సలాం ఊహించినట్లుగానే జరిగింది. అందరికన్నా ముందు స్వయంగా మంత్రగాళ్లే తమ నిజ ప్రభువును విశ్వసించారు. ఆయత్ నంబర్ 44. వాళ్ళు తమ త్రాళ్లను, కర్రలను పడవేసి ఫిరౌను గౌరవ మర్యాదల సాక్షిగా ముమ్మాటికి మేమే గెలుస్తాం అని పలికారు. తాము ప్రదర్శించే జాల విద్య తిరుగులేనిదని మంత్రగాళ్లు భావించారు. సూరా ఆరాఫ్ 116. వాళ్ల కనికట్టు మాయాజాలాన్ని చూసి హజ్రత్ మూసా అలైహిస్సలాం సైతం లోలోపల భయపడ్డారు. సూరా తాహా 67. అందుకే తమ విజయంపై మాంత్రికులకు ఎనలేని విశ్వాసం ఉండింది. అయితే అల్లాహ్ మూసాను ఓదార్చాడు. భయపడాల్సిన పనిలేదని ధైర్యం చెబుతూ అతని చేతిలో ఉన్న కర్రను పడవేయమని సూచించాడు. చేతి కర్రను క్రింద పడవేయగానే అది మహాసర్పమై మంత్రగాళ్ల క్రీడా విన్యాసాలను ఇట్టే మృంగేసింది. క్షణాల్లోనే కథ అడ్డం తిరిగింది. ఆయత్ నంబర్ 45. మరి మూసా కూడా తన చేతికర్రను పడవేశాడు. అమాంతం అది వారి బూటకపు విన్యాసాలను మృంగటం మొదలెట్టింది. ఆయత్ నంబర్ 46. అంతే, మాంత్రికులంతా అనూహ్యంగా సాష్టాంగపడిపోయారు. ఆయత్ నంబర్ 47. వారు స్పష్టంగా ఇలా అన్నారు, మేము సర్వలోక ప్రభువైన అల్లాహ్ను విశ్వసించాము. ఆయత్ నంబర్ 48. అంటే మూసా హారూన్ల ప్రభువును విశ్వసించాము. ఆయత్ నంబర్ 49. ఏమిటి, నేను అనుమతి ఇవ్వకముందే మీరు అతన్ని విశ్వసించారా? నిశ్చయంగా ఇతడు మీకందరికీ మంత్రవిద్యను నేర్పిన పెద్ద గురువులా ఉన్నాడు. సరే, ఇప్పుడే మీకు తెలుస్తుంది. నేనిప్పుడే మీ కాళ్ళు చేతుల్ని వ్యతిరేక దిశలో నరికి మీ అందరికీ సిలువ వేస్తానని ఫిరౌన్ గర్జించాడు. ఈ ఓటమిని ఫిరౌన్ ఊహించనైనా లేదు. అందుకే ఈ అవమానాన్ని అతను జీర్ణించుకోలేకపోయాడు. తన మాంత్రికులు ఎలాగైనా తనకు విజయాన్ని సాధించి పెడతారని అతడు ఆశించాడు. కానీ వాళ్ళు ఓడిపోయినది గాక మూసా హారూన్లను దైవ సందేశహరులుగా పంపిన ప్రభువును విశ్వసించారు. ఫిరౌన్లో ఏ కాస్త విజ్ఞత, వివేచన ఉన్నా ఈ పరిణామంపై ఆలోచించేవాడు. తను కూడా నిజ ప్రభువును విశ్వసించి మోకరిల్లేవాడు. కానీ వాడు అహంకారంతో వైర వైఖరిని ఎంచుకున్నాడు. మంత్రగాళ్లను బెదిరించడం మొదలెట్టాడు. మీరందరూ మూసా శిష్యుల్లా ఉన్నారని, అందరూ కలిసి తన అధికారానికి ఎసరు పెట్టేందుకు కుట్ర పన్నారని చిందులు వేశాడు. సూరా అల్ అరాఫ్ 123 ఆధారంగా.
వ్యతిరేక దిశలో కాళ్ళు చేతులు నరకటం అంటే కుడి చేయి తీసేస్తే ఎడమకాలు తీసేయటం, ఎడమ చేయిని నరికితే కుడికాలు నరకటం అని భావం. ఆ తరువాత సిలువ వేయటం. అంటే కాళ్ళు చేతులు నరకటంతో కూడా అతని కోపాగ్ని చల్లారలేదు. పైగా చిత్రవధ చేసి సిలువపైకి ఎక్కిస్తానని బెదిరించాడు. ఆయత్ నంబర్ 50. దానికి వారిలా అన్నారు, మరేమీ పర్వాలేదు, మేమెలాగూ మా ప్రభువు వద్దకు మరలి వెళ్ళవలసిన వారమే. కానీ ఆ త్యాగధనులు ఫిరౌన్ బెదిరింపులకు ఏమాత్రం లొంగలేదు. అశాశ్వతమైన ఈ లోకపు శిక్షల కన్నా వారు పరలోక సాఫల్యానికే ప్రాధాన్యతనిచ్చారు. లాజైర్ అంటే ఏం పర్వాలేదు, మరేం భయం లేదు అని అర్థం. ఆయత్ నంబర్ 51. అందరికంటే ముందు మేము విశ్వసించాము కనుక మా ప్రభువు మా పాపాలన్నింటినీ క్షమిస్తాడన్న ఆశ మాకుంది. అందరికంటే ముందు మేము విశ్వసించాము అన్న వారి మాటలోని అర్థం ఏమిటంటే అంతకుముందు ఫిరౌన్ జాతీయులు ఎవరూ ముస్లింలు కాలేదు. ఆ విధంగా తొలి ముస్లింలు అనిపించుకునే ఘనత వారికే దక్కింది. ఆయత్ నంబర్ 52. రాత్రికి రాత్రే నా దాసులను తీసుకుని వెళ్ళిపో, మీరంతా వెంబడించబడతారు అని మేము మూసాకు వహీ పంపాము. దైవ ప్రవక్త హజరత్ మూసా అలైహిస్సలాం ఈజిప్టు పట్టణాలలో సుదీర్ఘ కాలం ఉండి ధర్మబోధ చేసినా ఫిరౌన్ జనులలో మార్పు రాలేదు. మూసా అలైహిస్సలాం మాత్రం తన కర్తవ్యాన్ని నెరవేర్చారు. అందువల్ల దుర్మార్గ జనులను శిక్షించటం వినా మరో మార్గం లేకపోయింది. అందుకే రాత్రికి రాత్రే ఇజ్రాయిలు వంశీయులను వెంటబెట్టుకుని అక్కడి నుంచి వెడలిపోవాలని, ఫిరౌను సైన్యం వెంబడించినా ఆందోళన చెందకూడదని దేవుడు తన ప్రవక్తకు సూచించాడు. ఆయత్ నంబర్ 53. ఫిరౌన్ అన్ని పట్టణాలకు తన వార్తాహరులను పంపించాడు. ఆయత్ నంబర్ 54. చూడబోతే వాళ్ళు ఇజ్రాయిలు సంతతివారు అతి కొద్ది మంది మాత్రమే. మూసా అనుయాయులను కించపరిచే ఉద్దేశంతో ఫిరౌన్ ఆ విధంగా చెప్పాడు. నిజానికి వారు మరీ అంత అల్ప సంఖ్యలో ఏమీ లేరు. వారు సుమారు 6 లక్షల మంది వరకు ఉన్నారని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఆయత్ నంబర్ 55. కానీ వాళ్ళు మమ్మల్ని ఆగ్రహోద్గ్రగుల్ని చేస్తున్నారు. అంటే మా అనుమతి పొందకుండానే వారు ఇక్కడి నుంచి పరారవటం మాకు కోపాన్ని తెప్పించింది అన్నది ఫిరౌన్ మాటల్లోని భావం. ఆయత్ నంబర్ 56. యథార్థానికి మా సమూహం చాలా పెద్దది, సదా అప్రమత్తంగా ఉండేది అంటూ ఫిరౌన్ జాతి ప్రజలను రెచ్చగొట్టడం జరిగింది. కనుక ఇజ్రాయిలు జనుల కుట్రను భగ్నం చేయటానికి ఇప్పుడు మనమంతా సమాయత్తం కావలసిన అవసరం ఉంది. ఆయత్ నంబర్ 57. ఎట్టకేలకు మేము వాళ్లను వారి తోటల నుండి, చెలమల నుండి బయటికి లాగాము. ఆయత్ నంబర్ 58. ధనాగారాల నుండి, గౌరవప్రదమైన స్థానాల నుండి బయటకి ఈడ్చాము.
ఇస్రాయీలీయులను వెంబడించడానికి ఫిరౌన్ సైన్యం తమ పట్టణాల నుంచి బయలుదేరిందే గాని తిరిగి రాలేకపోయింది. ఈ విధంగా అల్లాహ్ తన ప్రణాళికను అనుసరించి ఆ ముష్కర మూకలను ప్రాపంచిక భోగభాగ్యాలకు దూరం చేశాడు. ఆ తరువాత మరో జాతిని ఆ అనుగ్రహాలకు వారసులుగా చేశాడు. ఇదంతా దైవలీల. ఆయత్ నంబర్ 59. ఈ విధంగా జరిగింది. మరి మేము ఈ వస్తువులకు ఇస్రాయిలు సంతతి వారిని వారసులుగా చేశాము. అంటే ఫిరౌన్ చక్రవర్తుల చెప్పుచేతల్లో ఉన్న రాజ్యాధికారాన్ని, అనువంశిక శాసన పర్వాన్ని మేము వారి నుంచి లాక్కొని ఇజ్రాయెల్ సంతతికి అప్పగించాము. కొంతమంది వ్యాఖ్యాతలు ఈ వాక్యానికి భాష్యం చెబుతూ ఇలా అన్నారు: ఈజిప్టులో ఫిరౌన్ జనులకు ఉన్నట్టి అధికారాన్ని, ప్రాపంచిక వైభవాన్ని, అట్టహాసాలను మేము బనీ ఇజ్రాయిల్కు కూడా ఒసగాము. ఎందుకంటే బనీ ఇజ్రాయిల్ ఈజిప్టు నుంచి వెడలిన తర్వాత మళ్ళీ ఆ రాజ్యంలోకి తిరిగి రాలేదు. దుఖాన్ సూరాలో మేము దాని వారసత్వాన్ని మరో జాతికి ఇచ్చాము అన్న ఆయతు కూడా ఈ సందర్భంగా గమనించదగినది. కానీ షూరా సూరాలో ఇజ్రాయిలు సంతతిని వారసులుగా చేసే ప్రస్తావన రావటం చేత ఆ వారసులు ఇజ్రాయిలు సంతతి వారే కావచ్చు కదా అన్న వాదనకు కూడా గట్టి తావు ఏర్పడుతుంది. అయితే ఖుద్దుగా ఖురాన్ వివరణ ప్రకారం ఈజిప్టు దేశం నుంచి వెడలిన పిమ్మట పవిత్ర భూమిలో ప్రవేశించమని ఇజ్రాయిల్ సంతతిని ఆదేశించడం జరిగింది. కానీ వారు ఆ స్థలంలో ప్రవేశించటానికి నిరాకరించడంతో 40 ఏండ్ల పాటు ఆ ప్రదేశం వాయిదా వేయబడింది. ఈ 40 ఏండ్ల కాలం కూడా వారు తీహ్ మైదానంలో తచ్చాడుతూ ఉండవలసి వచ్చింది. ఆ తరువాత పవిత్ర భూమిలో ప్రవేశించారు. అందువల్ల దైవ ప్రవక్త హజరత్ మూసా అలైహిస్సలాం సమాధి కూడా ఇస్రా హదీసు ప్రకారం జెరూసలంలోని బైతుల్ మఖ్దిస్కు సమీపంలోనే ఉంది. కాబట్టి ఈ ఆయతు ప్రకారం అవగతమయ్యేదేమంటే ఫిరౌన్ జనులకు లభించే ప్రాపంచిక భాగ్యాలనే దేవుడు ఇజ్రాయిలు సంతతికి కూడా ప్రసాదించాడు. కానీ ఈజిప్టు ప్రదేశంలో కాదు, పాలస్తీనా భూభాగంలో. నిజము దేవుడెరుగు. ఆయత్ నంబర్ 60. సూర్యోదయం అవగానే వారు ఫిరౌనీయులు ఇజ్రాయెల్ జాతిని వెంబడించసాగారు. రాత్రికి రాత్రే ఇజ్రాయిలీలు వెళ్లిపోయారన్న సంగతి తెల్లవారాక ఫిరౌనుకు తెలిసింది. దాంతో అతని అహం దెబ్బతింది. సూర్యోదయం కాగానే వారిని వెంబడించడానికి బయలుదేరాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.